అన్న బయట తీసుకొని కొట్టడానికి వచ్చారు నా షాపును కొట్టకురా నేను కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దబ్బాలి అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న అనలేదు దానివల్ల ఆగ్రండ్ ప్రసాదం దెబ్బ కొట్టింది అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటాను కొట్టకురా అన్నాడు

అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను ఎనిమిది శనివారం అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాని ఏమైనా అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలి కానీ మన విష్ణున్న పిల్లల విషయం అట్లా చేయడు విష్ణున్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వస్తే మమ్మీ పంపించేసేయని మళ్ళీ Like, share, and subscribe to Saira TV. Oh, Saira!